Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు చాలామంది అడుగుతుంటారు, మేడం మాకు ఎక్కువగా Stress ఉంది, సో దానివల్ల Infertility ఏమైనా దారి తీస్తుందా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. So friends, basically stress levels వల్ల ఏంటంటే both male and female infertility పైన ఇంపాక్ట్ ఉంటుంది. సో లేడీస్లో ఏంటంటే మనకు ఎక్కువగా Stress తీసుకునేసరికి ఏమవుతుందంటే బాడీలో కార్టిజోల్ లెవెల్స్, అడ్రినలిన్ లెవెల్స్ అనేది ఎక్కువగా అవుతాయి. సో కార్టిజోల్ లెవెల్స్ పెరిగేసరికి ఏంటంటే that will affect hypothalamo pituitary ovarian axis. అంటే మనకు బ్రెయిన్ నుంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్స్ అండాశయాల పైన ఎఫెక్ట్ పడుతుంది. సో ఆ హార్మోన్ ఉత్పత్తిలోనే ప్రాబ్లం అయినప్పుడు మనకు అండాశయాల నుంచి వచ్చే హార్మోన్స్ ఉంటాయి కదా, లైక్ ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ కానీ ఎల్హెచ్ హార్మోన్, ఈస్ట్రోజన్ లెవెల్స్, వీటన్నిటిపైన ఎఫెక్ట్ పడి and that will lead to hormonal imbalance. So hormonal imbalance వచ్చేసరికి ఏమవుతుంది, మనకు ఎగ్ సరిగా పెరగకపోవడము, లేదు పెరిగిన ఎగ్ రిలీజ్ అవ్వకపోవడము, ఇవన్నీ దారి తీస్తుంది. సెకండ్ థింగ్ ఏంటంటే యానోవులేషన్ అంటాం. అంటే చాలా రోజుల నుంచి క్రానిక్ Stress లెవెల్స్ లో ఉన్న వాళ్ళకు కూడా డెఫినెట్ గా మనకు ఓవేరియన్ హార్మోన్స్ పైన ఎఫెక్ట్ పడి యాక్చువల్లీ అసలు ఎగ్ ఉత్పత్తి అవ్వడమే సరిగా ఉండదు వాళ్ళకు. సో అట్లా ఉన్నప్పుడు కూడా Stress తగ్గించుకోండి అని చెప్తాం. ఇంకోటి Stress లెవెల్స్ ఎక్కువ అయ్యేసరికి ఏంటంటే మనకు ఈవెన్ ప్రొలాక్టిన్ లెవెల్స్ కూడా ఎక్కువగా అవుతాయి. సో ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు కూడా మనకు ఇర్రెగ్యులర్ సైకిల్స్, లేకపోతే ఎగ్ పెరగకపోవడము, పెరిగిన ఎగ్ రిలీజ్ అవ్వకపోవడము, వీటన్నిటికీ దారి తీస్తుంది. సో ఓవరాల్ గా Stress తీసుకున్నప్పుడు వెరీ యాంగ్షియస్ గా ఉండి ఎక్కువగా Stress తీసుకున్న వాళ్ళకు డెఫినెట్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, యానోవులేషన్ అనేది ఉంటుంది, అండ్ then egg release అవ్వకపోవడం, ఇవన్నీ కారణాలు ఉంటాయి. Coming to the male partner, అంటే హస్బెండ్ సైడ్ నుంచి కూడా ఎక్కువగా Stress తీసుకునేసరికి వాళ్ళకు డెఫినెట్గా Stress లెవెల్స్ వల్ల కార్టిజోల్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి బాడీలో. సో కార్టిజోల్ లెవెల్స్ పెరిగేసరికి ఏంటంటే మనకు టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గుతాయి. So testosterone is the most important male hormone. ఆ హార్మోన్ తగ్గినప్పుడు ఏంటంటే మనకు వీర్యకణాల ఉత్పత్తి పైన దాని కౌంట్ కానీ, కదలిక కానీ, మార్ఫాలజీ అంటే shape of the sperm cells, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ పడతాయి. సో దాని ద్వారా మళ్ళీ Infertility కి దారి తీసే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ క్రానిక్ Stress, చాలా రోజుల నుంచి ఎక్కువ Stress తీసుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే that releases oxidative stress. So oxidative stress బాడీలో ఎక్కువ అయ్యేసరికి ఏమవుతుంది, మనకు డిఎన్ఏ అంటే జెనెటిక్ మెటీరియల్ ఫ్రాగ్మెంటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో స్పర్మ్ సెల్స్ లో కూడా డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేది చెక్ చేస్తాం మనకు Infertility పరంగా వచ్చినప్పుడు. సో ఎక్కువగా Stress ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ డిఎఫ్ఐ ఇండెక్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ఈవెన్ వీళ్ళకు కూడా అంతే, ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువ అయ్యేసరికి కూడా మనకు స్పర్మ్ ఉత్పత్తి పైన ఎఫెక్ట్ పడుతుంది. సో ఓవరాల్ గా Stress ఫ్యాక్టర్ యాజ్ సచ్ అంటే డైరెక్ట్లీ Infertility దారి తీయకపోయినా మనకు ఆల్రెడీ అండర్లయింగ్ ఏదైతే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా, ఎక్కువ Stress, యాంగ్షియస్ అట్లా ఉన్నా కానీ దానికి ఇంకా ఎక్కువగా అంటే that will aggravate the situation, అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువగా Stress, యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి ఏంటంటే మేల్ ఫ్యాక్టర్స్ లో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ, లేదు ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్, లేదు లిబిడో అంటే ఆ సెక్షువల్ డిజైర్ అనేది తగ్గడము, ఈ వీటన్నిటికీ కూడా దారి తీస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా Stress వల్ల మనకు కలిగే నష్టాలు ఏంటి, both female infertility and male ఇన్ఫర్టిలిటీలో, దాని గురించి డీటెయిల్ గా డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.